హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత, గుడివాడ మాజీ ఎమ్మెల్యే kodali nani ఆరోగ్యం తీవ్ర ఆందోళనకరంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఆయన ముంబైలోని ఓ కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అంతర్జాతీయ వైద్య నిపుణులు ఆయనకి వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. అంతకుముందు ఆయన హైదరాబాద్ గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. ఆయన ఫస్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకొని హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ వైద్య పరీక్షల్లో తేలింది ఏంటంటే ఆయనకి హార్ట్కి 3 హోల్స్ ఉన్నాయన్న విషయం తేలింది. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకుని వస్తే హార్ట్ ప్రాబ్లం కూడా తేలింది. సరే, హార్ట్కి ఖచ్చితంగా సర్జరీ చేయాలని డాక్టర్లు సూచించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏఐజీ డాక్టర్తో పర్సనల్గా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఖచ్చితంగా సర్జరీ అవసరం అని చెప్పడం జరిగింది. పేర్ని నాని పూర్తిగా అతనికి సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని పూర్తిగా ఏఐజీ హాస్పిటల్ నుంచి వాకప్ చేశాడు. తర్వాత కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా పూర్తిగా kodali nani ఆరోగ్యం మీద వాకప్ చేయటం, వాళ్ళకి డాక్టర్లు కౌన్సిలింగ్ చేసి ఖచ్చితంగా సర్జరీ అవసరం అన్న విషయాన్ని చెప్పడం జరిగింది. అదే సర్జరీకి అంతా రెడీ చేసుకుంటున్న క్రమంలో సర్జరీకి బాడీ సహకరించదు అనేటువంటి విషయం బయటపడింది. అనేక రకాల ఇన్ఫెక్షన్స్ బాడీలో ఉన్నాయి. ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల సర్జరీ చేస్తే చాలా క్రిటికల్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటి విషయం తేలిన తర్వాత దీన్ని ఎలా షార్ట్అవుట్ చేయాలి, ఇంకా మెరుగైన వైద్యం అవసరం అని చెప్పేసి డాక్టర్లు భావించడం, దాన్ని కుటుంబ సభ్యులు కమ్యూనికేట్ చేయటం, దాంట్లో నుంచే ఇలా ముంబై ఓ కార్పొరేట్ ఆసుపత్రికి తరలించడం, అక్కడ అంతర్జాతీయ వైద్య నిపుణులతోటి kodali naniకి చికిత్స అందుతూ ఉంది. నిజానికి kodali naniకి ఇంత తీవ్రమైనటువంటి అనారోగ్యం రావటానికి ఉన్న కారణాలేంటి? ఇవాళ ఉన్న ఫలానా రావటానికి ఉన్న కారణాలేంటి? మీరు చూశారు, గత కొన్ని రోజుల క్రితం వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి kodali nani కూడా పరామర్శకు వచ్చారు. ఆ పరామర్శకు వచ్చినప్పుడు ఒక విలేకరి, ఏం సార్ బయట కనపట్లేదంటే, అమ్మా నీ ఫోటో ఇవ్వు, రోజు వచ్చి నమస్తే పెట్టిపోతాను అని చెప్పేసి కొంత వెటకారంతో కూడినటువంటి మాటలు కూడా kodali nani తన సహజత్వాన్ని చూపించుకునే ప్రయత్నం చేశారు. పైగా మాకు ఉద్యోగం పోయింది, మేము ఎందుకు కనపడతాం బయట అనేటువంటి మాటను కూడా చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఆ రోజు కొద్దిగా బాగానే ఉన్నట్టు అనిపించినటువంటి kodali nani ఎందుకని ఉన్న ఫలానా ఇంత తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యాడు? గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏంటి, తర్వాత హార్ట్ ప్రాబ్లం ఏంటి, హార్ట్ సర్జరీ కూడా చేయలేంత ప్రాబ్లం ఏంటి, అసలు ఏం జరుగుతుంది kodali nani ఆరోగ్యం విషయంలో? ఇక్కడ మనం గుర్తించాల్సిందంటే ఈ రోజుకి ఈ రోజు kodali nani ఆరోగ్యం చెడిపోవటం కాదు, గత కొన్నాళ్ళుగా అనారోగ్యానికి kodali nani గురవుతూనే ఉన్నాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇస్తున్నటువంటి సమాచారం మేరకే గత 1 మంత్గా kodali nani కొంత అనారోగ్యంగానే ఉన్నాడు. సరే, బయటకు వచ్చి ఎప్పుడైనా కనపడినప్పుడు, అడపాదడపా కనపడినప్పుడు కొద్దిగా గంభీరంగా ఉన్నట్టు కనపడతారు, మేము బాగానే ఉన్నామని చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ తీవ్రమైనటువంటి అనారోగ్యంతోనే kodali nani ఉన్నాడు అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. చానాళ్ళుగా రాజకీయంగా kodali nani పెద్ద యాక్టివ్గా లేడు, ఓడిపోయినప్పటి నుంచి కూడా యాక్టివ్గా లేడు. ఇప్పుడు ఉన్న పలానా ఇవన్నీ బయటపడటానికి ఉన్న కారణాలు ఏంటంటే, మనిషి బాగానే ఉన్నంత వరకు అతని లోపల ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా లేదా కొంత బలహీనతలు ఉన్నా అవి పెద్దగా బాడీని అటాక్ చేయలేవు.
ఎప్పుడైతే కొంత మనిషి బలహీనుడిగా మారతాడో, మనిషి మీద ఎప్పుడైతే ఒత్తిళ్ళు పడతాయో, మానసికంగా మనిషి ఎప్పుడైతే బలహీనుడిగా అవుతాడో అప్పుడు బాడీలో ఉన్నటువంటి మనకి కనపడినటువంటి బలహీనతలన్నీ కూడా ఒక్కసారిగా మీదొచ్చి బాడీ మీద పడిపోతాయి. ఇప్పుడు kodali nani విషయంలో అచ్చంగా జరిగింది అదే అనిపిస్తూ ఉంది. నిజానికి kodali nani ఇవాళ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి అనేది మనం క్లియర్గా చూసినప్పుడు kodali nani ప్రస్థానాన్ని చూడాలి. kodali nani అతి సామాన్య కుటుంబం నుంచి ఎదిగాడు. ఎన్టీఆర్ కుటుంబం అంటే విపరీతమైన అభిమానం. ఎన్టీఆర్ కుటుంబంతో కలిసి ట్రావెల్ చేయాలనుకున్నాడు. హరికృష్ణ గారికి దగ్గరయ్యాడు హైదరాబాద్ వచ్చి. తర్వాత సినిమా ప్రొడక్షన్ పెడతానన్నాడు. ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్తో సినిమాలు తీస్తానన్నాడు. సో ఆ మేరకు కొంత సినిమా నిర్మాణంలో కూడా kodali nani భాగస్వామి అయ్యాడు. ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ఒక సినిమాలో కూడా kodali nani భాగస్వాములు అయ్యాడు. కాబట్టి ఆ రకంగా జూనియర్ ఎన్టీఆర్తో హరికృష్ణతో పరిచయాలు పెంచుకొని ఆ స్థాయి నుంచి టీడీపీలోకి రాజకీయాల్లోకి వచ్చాడు. టీడీపీలో కూడా కృష్ణా జిల్లాలో కొద్ది యాక్టివ్ పాలిటిక్స్ చేయడం చూశారు. తర్వాత ఒకవైపు జూనియర్ ఎన్టీఆర్ హరికృష్ణ రికమెండేషను, ఇంకోవైపు బాగా పనిచేస్తున్నాడు కదని చంద్రబాబు నాయుడు ప్రోత్సాహం, ఇవన్నీ కలిపి తెలుగు యువత అధ్యక్షుడయ్యాడు. తెలుగు యువత అధ్యక్షుడి స్థాయి నుంచి 2009లో ఏకంగా గుడివాడ టికెట్ తెచ్చుకొని గుడివాడ నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా 2009లో ఎన్నికయ్యాడు. ఎప్పుడైతే ఎమ్మెల్యే అయ్యాడో వెంటనే సహజంగా తన స్టేచర్ పెరిగింది, తన స్థాయి పెరిగిందా, ఏదో ఉంటుంది కదా, హెడ్ వెయిట్ పెరిగింది. ఒక్కసారిగా పదవి వచ్చి పడ్డప్పుడు మనిషికి కన్ను మిన్ను కనపడదు. ఆ పరిస్థితిలో నుంచే టీడీపీతో విభేదాలు పెట్టుకొని తర్వాత వైసీపీ అనేటువంటి రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఆర్భించిన తర్వాత, నిజానికి వైసీపీ పార్టీ పుట్టక ముందు నుంచే kodali nani రాజకీయాలు చాలా యాక్టివ్గా ఉన్నారు. 2009లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి ఎంపీ అయితే, అదే 2009లో kodali nani టీడీపీ నుంచి ఎమ్మెల్యే. అతనేమో కడప ఎంపీ, ఇతనేమో గుడివాడ ఎమ్మెల్యే. అతనేమో కాంగ్రెస్, ఇతనేమో టీడీపీ. అప్పటికి వైసీపీ కూడా పుట్టలేదు, ఉమ్మడి రాష్ట్రం. అసలు రాజకీయాల్లో వైసీపీ పుట్టక ముందు నుంచే kodali nani చాలా యాక్టివ్గా ఉన్నారు. కాబట్టి తర్వాత కాలంలో వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత వైసీపీ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. సరే, రాజకీయాల్లో పార్టీలు మారటం కామన్. కానీ అవకాశం ఇచ్చినటువంటి పార్టీనే తిట్టడం, అవకాశం ఇచ్చిన నాయకుడిని ప్రోత్సహించిన నాయకుడిని, టికెట్ ఇచ్చి గెలిపించిన నాయకుడిని తిట్టడం kodali naniకి ఇవాళ మైనస్ అయింది. 2014లో వైసీపీ నుంచి ఇదే గుడివాడ నుంచి పోటీ చేసి గెలవటం జరిగింది. 2019లో కూడా మళ్ళా గెలవటం జరిగింది వైసీపీ నుంచి గుడివాడ నుంచి పోటీ చేసి. అయితే మళ్ళీ ఎప్పుడైతే 2019లో గెలవటం జరిగిందో, వరుసగా గెలుపులు జరుగుతున్నాయో వెంటనే నాకు మంత్రి పదవి కావాలని ఆశ ఎవరికైనా పుట్టింది. అలానే kodali naniకి కూడా నాకు మంత్రి పదవి కావాలని ఆశ వచ్చింది. kodali naniకి మంత్రి పదవి కావాలని ఆశ వచ్చింది. ఆశగా నెరవేరాలంటే వైసీపీలో ఏం చేయాలి? వైసీపీలో మంత్రి పదవి కావాలంటే అవతల వాళ్ళ మీద దాడులు చేయాలి, అవతల వాళ్ళని బూతులు తిట్టాలి. సో కాబట్టి ఖచ్చితంగా అది జరిగితేనే ఇది జరిగిద్ది. కాబట్టి kodali nani తనదైన శైలిలో చంద్రబాబు నాయుడు మీద బూతులతో విరుచుకుపట్టడం, నారా లోకేష్ మీద బూతులతో విరుచుకుపట్టడం, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, ఈవె తండ్రి తాతల మీద కూడా బూతులతో విరుచుకుపట్టడం స్టార్ట్ చేశాడు.
సరే, అనుకున్నట్టు మంత్రి పదవి వచ్చింది, కానీ పేరు మాత్రం పోయింది. నిజానికి ఈ వరుసగా గుడివాడలో kodali nani గెలవటానికి అతనికి ఉన్నటువంటి మంచి పేరు, మాస్ మహారాజా అనేటువంటి పేరు, ఇవన్నీ కూడా ఉండేవి. గుడివాడ అడ్డా kodali naniకి అనేటువంటిది ఉండేది. కానీ ఎప్పుడైతే బూతులు విరుచుకుపడ్డాడు, అది కూడా రాజకీయంగా తనకు అవకాశం ఇచ్చిన నాయకుడిని, అవకాశం ఇచ్చిన పార్టీని ఎప్పుడైతే విచ్చలవిడిగా తిట్టడం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి kodali naniకి ఉన్నటువంటి పేరు మొత్తం పోయింది. ఇప్పుడు మొన్న 2024 ఎన్నికల్లో ఓడిపోయాడు. సో ఒక మంత్రి పదవి కోసం ఆశపడితే ఉన్న ఎమ్మెల్యే పోస్టు కూడా పోయినటువంటి పరిస్థితి. గతంలో మాస్ మహారాజా అని రిసీవ్ చేసుకున్న ప్రజలు ఇక రిసీవ్ చేసుకున్నటువంటి పరిస్థితి. నిజానికి kodali nani ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే జనంలోకి వెళ్ళలేని పరిస్థితి, జనంలోకి వెళ్ళటానికి ఇబ్బంది పడే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నుంచే కొంత వేదన, మనోవేదనకి kodali nani గురవుతున్నాడు. బయటికి పోతే రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదు, జనానికి మొహం చూపించే పరిస్థితి లేకపోవటం. ఇది పక్కన పెడితే వరుసగా కేసులు నమోదవుతున్నాయి. జైలు జీవితం కళ్ళ ముందు కనపడతా ఉంది. జైలుకు పోయిన స్నేహితుడు వల్లభనేని వంశీ జైల్లో ఉండటం kodali nani కళ్ళ ముందు చూస్తూ ఉన్నాడు. జైల్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో వల్లభనేని వంశీ చూస్తే అర్థమైపోద్ది ఖచ్చితంగా. పోసాని కృష్ణమురళి జైలుకు పోయేటప్పుడు ఎలా ఉన్నాడు, జైలు నుంచి వచ్చేటప్పుడు ఎలా ఉన్నాడు, ఎన్ని జైలు మారాడు బూతులు తిట్టినందుకు, వల్లభనేని వంశీ ఎన్ని కేసులు భరిస్తూ ఉన్నాడు, తర్వాత ఎప్పుడు బయటకు వస్తాడో కూడా తెలియని పరిస్థితి. తర్వాత వల్లభనేని వంశీ జైలుకు పోయేటప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు మన కోర్టుకు హాజరుపరిచేటప్పుడు ఎలా తయారయ్యాడు, ఇవన్నీ కళ్ళ ముందు kodali nani కనపడతా ఉన్నాయి. తన ఫ్యూచర్ ఏంటో తన కళ్ళ ముందు కనపడతా ఉంది. మరి జైలుకు పోతే సింపతి వస్తా అంటే పోసానికి రాలేదు, వల్లభనేని వంశీకి రాలేదు, తనకు కూడా వచ్చే పరిస్థితి లేదు, తనకు కూడా వచ్చే పరిస్థితి లేదు. పైగా ఎప్పుడు అరెస్ట్ చేస్తారని ప్రజలు చూస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నుంచే తీవ్రమైనటువంటి మనోవేదనకి గురైనటువంటి kodali nani లోపల ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ ఒక్కసారిగా వెలగక్కున్నట్టుంది. నిజానికి kodali nani ఇవాళ అనారోగ్యానికి పాలయ్యాడు. కానీ గతంలో kodali nani చేసిన కామెంట్స్ అనారోగ్య అంటే ఆరోగ్యం గురించి, చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే ఆయన 74 ఏళ్ల వయసులో ఉన్న పెద్ద ఆయన ఆంధ్రప్రదేశ్కి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, 4 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. ఈ kodali nani ticket ఇచ్చి ఎమ్మెల్యే చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్తే అనారోగ్యం వస్తుందా, రోగిస్తి చంద్రబాబు ఇలా మాట్లాడే ప్రయత్నం చేయటం, ఇలా మాట్లాడే ప్రయత్నం చేయటం. ఇప్పుడు kodali nani అలా అనొచ్చా మనం? రోగిస్తి kodali nani అనొచ్చా? అనలేం. ఎందుకంటే మనకి సెన్స్ ఉంది, మనకి సెన్స్ ఉంది కాబట్టి మనం అనలేం. ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, మెరుగైన వైద్యం అందాలి, బాగా మంచిగా ఆయన బయటికి రావాలని కోరుకుంటాం, కోరుకోవాలి కూడా, అది మన బాధ్యత అది.
మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఒక స్థాయి ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఆయన మంచిగా చికిత్స పొంది ఆయన ఆరోగ్యం బాగై బయటికి రావాలని కోరుకుందాం. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా ఏ సిచ్యువేషన్ మనం కూడా హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. నెగిటివ్ సిచ్యువేషన్ మనం కూడా హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. ఒకరు నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు, మన చేతిలో అధికారం ఉంది, మన కాడ అధికార దర్పం ఉందని చెప్పేసి అవతల వాళ్ళని చూసి వెక్కిరింపుగా, ఇష్టారాజ్యంగా, వెటకారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తే, బూతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తే అవి తిరిగి మనకు కూడా కొడతాయి. ఒక సిచ్యువేషన్లో మనకు కూడా కొడతాయి. ఈరోజు మనది కావచ్చు, ఇంకో రోజు పక్కన వాళ్ళది కావచ్చు, ఎదుటి వాళ్ళది కావచ్చు. కాబట్టి మనం అనుకున్న మనకు వచ్చిన రోజు వాళ్ళని ఎక్కిరిస్తే వాళ్ళకు వచ్చిన రోజు మన ఎక్కిరిస్తారు. కానీ అవతల వాళ్ళు వెక్కిరించట్లేదంటే వాళ్ళ సంస్కారం అని అర్థం, వాళ్ళ సంస్కారం అని అర్థం. సరే, ఏదేమైనా kodali nani తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నారు. అతను ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్య సమస్యలు ఒక్కసారిగా బయటపడటానికి మాత్రం అతను ఫేస్ చేస్తున్నటువంటి స్ట్రెస్ ఫీలింగ్సే కారణం అనేటువంటి మాత్రం బయట జరుగుతున్నటువంటి ప్రచారం. మరి ఏంటి అతనికి ఉన్నటువంటి ట్రీట్మెంట్ ఏంటి, అతనికి ఉన్నటువంటి హెల్త్ రిపోర్ట్స్ ఏంటి, హెల్త్ బులెటిన్ ఏమైనా ముంబైలో రిలీజ్ చేస్తారా, కుటుంబ సభ్యులు ఏమైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారా తెలియదు. ముంబైలో అయితే మంచి వైద్యం అందుతుంది అనేటువంటి సమాచారం అంతా ఉంది. కుటుంబ సభ్యులు చాలా బాధతో అయితే ఉన్నారు. మరి కుటుంబ సభ్యులు ఏమైనా మీడియా ముందుకు వచ్చి అతను నిజమైన ఆరోగ్య పరిస్థితి గురించి ఆయన మీడియాకి వివరిస్తారా, హెల్త్ బులెటిన్ ఏమైనా బయటకు ఇస్తారా? ఇప్పటికైతే అతని హెల్త్ బులెటిన్ బయటగా అఫీషియల్గా బయటకి ఇస్తుంది అయితే లేదు. ఇప్పుడు మనకు తెలుస్తున్నటువంటి సమాచారం మేరకే మనం మాట్లాడాల్సి వస్తుంది. అతను హార్ట్కి ప్రాబ్లం ఉందన్న విషయం కానీ, లేదు అతనికి ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఇతరత్ర ఇన్ఫెక్షన్స్ కానీ కేవలం ఒక సమాచారం తెలుసుకుని మాట్లాడడం తప్ప అఫీషియల్గా మీడియా ముందు ఇవ్వట్లేదు. సరే, ఇప్పటికైనా ఇస్తారా లేదా అనేటువంటిది చూడాల్సి ఉంది. ఏదేమైనా అతను తొందరగా కోలుకొని బయటికి రావాలని మాత్రం కోరుకుందాం.